హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. Rithu Chowdary ఇప్పుడు ప్రెజెంట్ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఈమెదే ట్రెండింగ్ టాపిక్ నడుస్తుందని అయితే అర్థమవుతుంది. ఈమె ఒక బిగ్ బాస్ బ్యూటీనా, లేదంటే జబర్దస్త్ బ్యూటీనా, లేదంటే రోతకే బ్యూటీనా మనకి తెలియదు. మొత్తానికైతే ప్రెజెంట్ ఎక్కడ చూసినా ఈమె టాపిక్కే అసలు వైరల్ అవుతుంది. అసలు మ్యాటర్ ఏంటంటే ఇన్ని నాళ్ళు మనం బిగ్ బాస్లో ఈ 2 వీక్స్ వరకు చూసినట్లయితే ఈమె ఓన్లీ ఇక్కడ లవ్ స్టోరీ ట్రాక్ నడిపించడానికి మాత్రమే బిగ్ బాస్లోకి వచ్చింది అనుకున్నాము. ఇటు పవన్ కళ్యాణ్, సోల్జర్ పవన్ కళ్యాణ్తో ఇటు లవ్ ట్రాక్ నడిపిస్తుంది. అలాగే మన డిమోన్ పవన్ని మోసం చేసి మరీ కెప్టెన్ చేసింది. ఆ కెప్టెన్సీ మళ్ళీ నాగార్జున గారు తిరిగి తీసుకోవడం జరిగినా మళ్ళీ డెమోన్ పవన్ తన ఆటతో మెప్పించి మళ్ళీ కెప్టెన్ అవ్వడం జరిగింది. సో మొత్తానికి కెప్టెన్సీ కూడా డిమోన్ పవన్ టార్గెటెడ్గా కేవలం రీతూ చౌదరి కోసమే కష్టపడి ఆడాడు. రీతూ చౌదరి మాట నిలబెట్టడం కోసం డిమోన్ పవన్ ఆడాడు. అంటే ఏ రకంగా వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో అర్థమవుతుంది ఇక్కడ. అలాగే మన సోల్జర్ పవన్ కళ్యాణ్ దేనికి వెళ్ళాడు? తన కళలు నిరూపించుకుందామని వెళ్ళారు బిగ్ బాస్ లోకి. ఆ కళ ఏందో తెలియదు కానీ ఆ కళని మర్చిపోయి కొత్త కళని పట్టుకొని రీతూ చౌదరి అనే కళని పట్టుకొని తిరగడం జరుగుతుంది ఆ బిగ్ బాస్ లో. సో మొత్తానికి సోల్జర్ అన్న పరువు తీసుకుంటున్నాడేమో అనిపిస్తుంది. సో రీతూ చౌదరి మనకి బిగ్ బాస్ హౌస్ లోనే కాదు, బయట కొన్ని హౌసెస్ లో కూడా మనకి చిచ్చులు పెట్టడం జరుగుతుంది. అదే ఇష్యూ ఇప్పుడు తెర మీదకి వచ్చింది. అది ఇంకేదో కాదు, మన ధర్మ మహేష్ గారి ఇష్యూ ఎప్పటి నుంచో నడుస్తున్నది మీకు తెలిసిందే కదా. ఆమె వైఫ్ గౌతమి గారు అయితే మనకి రీసెంట్లీ కొన్ని వీడియోస్ బయట పెట్టడం జరిగింది. ఆమె హస్బెండ్ తో కలిసి ఒక ఫ్లాట్ లోకి వెళ్ళడం జరిగింది. సో ఫ్లాట్ లోకి వెళ్ళింది ఓకే, వీళ్ళు కేవలం ఫ్లాట్ లోకి వెళ్ళి ఏమైనా రిలేషన్ ఉండి ఫ్లాట్ లోకి వెళ్ళారా, లేదంటే కేవలం డ్రగ్స్ తీసుకోవడం కోసం వెళ్ళారా అన్నది మనకి క్లారిటీ లేదు. మొత్తానికి ఆమె గౌతమి గారు చెప్పడం జరుగుతుంది, రీతు గారితో రిలేషన్ ఉండడం వల్లే నాకు దూరంగా ఉంటున్నారు నా హస్బెండ్ అని చెప్పడం జరుగుతుంది. మరి లేదా డ్రగ్స్ వరకే ఆమె వెళ్ళి ఉంటుంది ఫ్లాట్కి అనుకుంటే డ్రగ్స్ ఇష్యూ కనుక కన్ఫర్మ్ అయితే మనకి రీతు చౌదరి గారు బిగ్ బాస్ హౌస్ నుంచి వెనుతిరిగి రావాల్సి వస్తుంది. మరి మొత్తానికి ఈసారి ఈ డ్రగ్స్ ఇష్యూ కన్ఫర్మ్ అయ్యి ఈసారి ఎలిమినేషన్ మనకి రీతు చౌదరి అవుతారా, లేదంటే ఈ మ్యాటర్ ఇంతటితో కవర్ చేసేసి కప్పేస్తారా మనకైతే తెలియదు. మొత్తానికి వీళ్ళిద్దరి మధ్యన రిలేషన్ ఉందా, ఉండి వెళ్ళారా ఫ్లాట్ కి? డ్రగ్స్ తీసుకోవడం కోసం ఫ్లాట్ కి వెళ్లాల్సిన అవసరం ఏంటి? ఎక్కడైనా సీక్రెట్ ప్లేసెస్ చాలా ఉన్నాయి కదా, కానీ ఫ్లాట్ కి అది కూడా ఇద్దరు వెళ్ళారు. మరి ఎందుకు వెళ్ళారు? రిలేషన్ ఉండి వెళ్ళారా, అది డ్రగ్స్ రిలేషనా లేదంటే పర్సనల్ రిలేషనా మనకైతే తెలియదు. సో మొత్తంగా చూస్తున్నట్లయితే ఇటు బిగ్ బాస్ హౌస్ లో ఈమెనే వైరల్ అవుతుంది, సోషల్ మీడియాలో కూడా ఈమెనే వైరల్ అవుతుంది. సో మరి ముందు ముందు కూడా చూద్దాం ఈ ఇష్యూ ఎంతవరకు వెళ్తుంది. ఈమెది డ్రగ్స్ రిలేషన్షిప్పా, పర్సనల్ రిలేషన్షిప్పా, హౌస్ లో నడుస్తున్న ట్రాక్లేనా? ఇవి కూడా బయట నడిచే ట్రాకులు ఉన్నాయి, ఇంట్లో హౌస్ లో నడుస్తున్న ట్రాకులు ఉన్నాయి. మరి మొత్తానికి ఈమె కేవలం ట్రాక్స్ నడిపించడానికే ఉందా, లేదంటే ఆమె లైఫ్ కోసం ఇవన్నీ చేస్తుందా మనకైతే తెలియదు.
ముందు ముందు ఇంకా ఏం కన్ఫర్మేషన్ అవుతుందో తీసుకొని వస్తాం మీ ముందుకి. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.